మొబిక్విక్ అనుబంధ సంస్థ జాక్‌పే, ఆన్‌లైన్ చెల్లింపుల సేకరణదారుగా R B I ఆమోదం పొందింది, దాని B రెండు B చెల్లింపుల వ్యాపారం బలోపేతం అవుతుంది. జాక్‌పే విభిన్న చెల్లింపు ఎంపికలను అందిస్తుంది మరియు ఈ-కామర్స్ మరియు ఆరోగ్య సంరక్షణ వంటి వివిధ రంగాలలో క్లయింట్లను కలిగి ఉంది. ఇన్-చాట్ చెల్లింపుల కోసం మెటాతో ఇటీవలి భాగస్వామ్యం మరియు రోజువారీ సెటిల్మెంట్ల ప్రవేశపెట్టడం జాక్‌పే యొక్క వినూత్న విధానాన్ని నొక్కి చెబుతుంది. ఈ అధికారం మొబిక్విక్ తన డిజిటల్ పాదముద్రను విస్తరించడానికి మరియు దాని ప్రధాన వినియోగదారుల వ్యాపారాన్ని బలోపేతం చేయడానికి వీలు కల్పిస్తుంది. మొబిక్విక్ వ్యవస్థాపకుడు బిపిన్ ప్రీత్ సింగ్, సురక్షితమైన డిజిటల్ చెల్లింపులకు కంపెనీ పదిహేను సంవత్సరాల నిబద్ధతను నొక్కి చెప్పారు. జాక్‌పే యొక్క వినియోగదారు స్నేహపూర్వక వేదిక ద్వారా భారతదేశం యొక్క అభివృద్ధి చెందుతున్న ఇంటర్నెట్ స్టార్టప్లకు సేవ చేయాలనే ఉత్సాహాన్ని ఆయన వ్యక్తం చేశారు.